దేవుని ఆజ్ఞలు గైకొనటంలో ఇద్దరుంటారు, రెండు రకాలు ఉంటారు. కొంతమంది జాగు చేస్తారు, కొంతమంది తొందరపడతారు, త్వరపడతారు. సో రెండు రకాల విశ్వాసులు ఉంటారు. కొంతమంది ఏమో వెంటనే చేసేస్తారు జాగు చేయకుండా, కొంతమంది ఏమో జాగు చేస్తారు. ఇది దేవుడు చెయ్యొద్దు, ఇది చెయ్యకూడదు. ఇప్పుడు అబద్ధాలు చిన్న విషయం అనుకోండి, అబద్ధాలు ఆడతా తెలుసు, అది దేవుని ఆజ్ఞని తెలుసు. కానీ మనం ఏంటంటే డిసైడ్ అయిపోతాం లోపల, ఏమవుద్దులే చిన్నదేగా, అట్ట చెప్పకపోతే పని అవ్వదు అనుకుంటాం. అట్ట చెప్పిన తర్వాత నీ పని అయిపోద్ది. సో మనం చాలా సింపుల్గా తీసేస్తాం, చిన్న విషయాలే కదా అని చాలా నష్టం అనుభవిస్తాం. ఆ తర్వాత ఇది ఎందుకు జరిగిందంటాను కూడా ఆధారాలు కూడా దొరకవు, ఏముండవు, కానీ అన్నీ జరిగిపోతుంటాయి కళ్ళ ముందు. సో త్వరపడి ఆజ్ఞలు గైకునేవాళ్ళు ఒకళ్ళు, జాగు చేసేవాళ్ళు ఒకళ్ళు.